Hello friends, welcome to Crime Watch with Harshavardhan. హత్య చేసిన తర్వాత హంతకుడు డెడ్ బాడీని ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టడం, లేదంటే సూట్ కేసులో పెట్టడం, లేదంటే నీళ్ల డ్రమ్ములో కుక్కడం ఫ్యాషన్గా మారిందో రివాజ్గా మారిందో కానీ ఇటువంటి సంఘటనలు తరచూ జరుగుతూ ఉన్నాయి. ఆఫ్తాబ్ శ్రద్ధల హత్య ఉదంతం మీకు తెలిసే ఉంటుంది. ఆఫ్తాబ్ తన ప్రియురాలు శ్రద్ధని హత్య చేసి ఆ తర్వాత డెడ్ బాడీని ముక్కలు ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లో పెట్టి తాపీగా తర్వాత అడవి ప్రాంతంలో పడేశాడు. ఆ తర్వాత మీరట్కి చెందిన ముస్కాన్ తన ప్రియుడితో కలిసి తన భర్త సాహిబ్ని హత్య చేసి నీళ్ళ డ్రమ్ములో ముక్కలు ముక్కలుగా నరికి వేసింది. ఆ తర్వాత సిమెంట్తో పూడ్చేసింది. ఇటువంటి దారుణమైన సంఘటనలు ఈ మధ్యకాలంలో తరచూ జరుగుతూ ఉన్నాయి. రీసెంట్గా ఈ సోమవారం కూకట్పల్లిలోని ఆరవ తరగతి చదువుతున్న పది సంవత్సరాల బాలికని పదవ తరగతి చదువుతున్న పద్నాలుగు సంవత్సరాల బాలుడు హత్య చేసిన ఉదంతం తీవ్ర సంచలనం రేపిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. ఈ ఉదంతం మర్చిపోకముందే ఒక భర్త గర్భవతి అయిన తన భార్యని హత్య చేసి ముక్కలు ముక్కలుగా నరికి మూసిలో పడేశాడు. ఈ నిజమైన సంఘటన మేడ్చల్ జిల్లాలోని మేడిపల్లిలో ఉన్న బోడుప్పల్ అనే ప్రాంతంలో జరిగింది. వికారాబాద్ జిల్లాలోని కామారెడ్డి గురాట్కి చెందినవారు స్వాతి మహేందర్ రెడ్డి దంపతులు. స్వాతి ఇంటి పక్కనే మహేందర్ రెడ్డి ఉండేవాడు. వీళ్ళిద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. ఒకరి చూపులు ఒకరు కలుసుకున్నాయి. ఇద్దరు ప్రేమించుకున్నారు. ఆ తర్వాత పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ వీళ్ల ప్రేమ వ్యవహారం, పెళ్లి విషయం ఇరు కుటుంబాల పెద్దలకి ఇష్టం లేదు. ఎందుకంటే ఇరు కుటుంబాల సామాజిక వర్గం వేరువేరు కావడంతో ఇరు కుటుంబాల వాళ్ళు ఒప్పుకోలేరు. పైగా ఇక్కడ స్వాతి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఈ పెళ్లిని వ్యతిరేకించారు. ఎందుకంటే మహేందర్ రెడ్డి క్యారెక్టర్ సరైంది కాదు, అతను చిల్లరగా తిరుగుతున్నాడు, చదువుకోలేదు, ఉద్యోగం లేదు, అటువంటి వాడిని చేసుకుంటే నువ్వు కష్టపడతావమ్మా, బాధపడతావమ్మా అని సర్ది చెప్పారు. కానీ అప్పటికే ఇద్దరు ప్రేమ వైకంలో నిండా మునిగిపోయి ఉన్నారు. దాంతో స్వాతి, మహేందర్ రెడ్డి ఇద్దరు కుటుంబ పెద్దల్ని ఎదిరించి పంతొమ్మిది నెలల క్రితం పెళ్లి చేసుకున్నారు. కాపురం పెట్టారు. వీళ్ల కాపురం కొన్ని నెలల పాటు సజావుగా సాగిపోయింది. ఆ తర్వాతే అసలైన కథ మొదలైంది. ఇక్కడ మహేందర్ రెడ్డికి తన భార్య స్వాతి క్యారెక్టర్ మీద అనుమానం కలిగింది. దాంతో తన భార్యతో గొడవ పెట్టుకునేవాడు. ఇద్దరి మధ్య గొడవలు జరుగుతూ ఉండేది. ఈ వ్యవహారం పెళ్ళైన తర్వాత ఇరు కుటుంబాల పెద్దలకి తెలిసింది. పంచాయతీ జరిగింది. ఇరు కుటుంబాల పెద్దలు సర్ది చెప్పడానికి ప్రయత్నించారు. గొడవలవి జరిగాయి. ఇద్దరు మళ్ళీ కలిసిపోయారు. మళ్ళీ కాపురమది సాగుతుంది. ఈ క్రమంలో స్వాతి గర్భవతి అయింది. ఇక్కడ మహేందర్ రెడ్డి అనుమానాలు మరింతగా ఎక్కువయ్యాయి. ఏ జబ్బుకైనా మందుంది కానీ అనుమానం అనే జబ్బుకి మందు లేదు. ఇక్కడ మహేందర్ రెడ్డిలో అనుమానం పెనుభూతమైంది. గర్భవతి అయిన తన భార్యని అనుమానించాడు. తన వల్లే గర్భవతి అయిందా లేకపోతే ఇంకెవరి వల్ల అని స్వాతిని వేధించేవాడు. పైగా కట్నం తెమ్మని కూడా అంతకు ముందు నుంచే వేధింపులు మొదలయ్యాయి.
ఈ క్రమంలో మహేందర్ రెడ్డి స్వాతిని హత్య చేయాలని ఒక పథకం వేసుకున్నాడు. పథకంలో భాగంగా వికారాబాద్ నుంచి హైదరాబాద్కు తీసుకొచ్చాడు. బోడుప్పల్లోని ఒక అద్దె ఇంట్లో దిగాడు. పథకంలోని భాగంగా టైల్స్ని కట్ చేసే రంపాన్ని, బ్లేడుని కొని తెచ్చుకుని ఇంట్లో రెడీగా పెట్టుకున్నాడు. నిన్న శనివారం ఏ ఇంట్లోనైతే అద్దెకుంటున్నాడో ఆ ఇంటి ఓనర్స్ లేరు, బయటికి వెళ్ళారు. అది మహేందర్ రెడ్డికి కలిసి వచ్చింది. స్వాతిని గర్భవతి అని చూడకుండా హత్య చేశాడు. గొంతు పిసికి హత్య చేశాడు. ఆ తర్వాత డెడ్ బాడీని తను ఆల్రెడీ కొనిపెట్టుకున్న టైల్స్ని కట్ చేసే రంపంతో భార్య అంటే స్వాతి డెడ్ బాడీని ముక్కలు ముక్కలుగా నరికాడు. తలని ముండె నుండి వేరు చేశారు. కాళ్ళు చేతులు కట్ చేశాడు. తలని, కాళ్ళు, చేతుల్ని ఒక పాలిథిన్ కవర్లో చుట్టాడు. ముండం ఛాతి భాగాన్ని ఒక పాలిథిన్ కవర్లో పెట్టి ఇంట్లోనే పెట్టాడు. ఇక్కడ ఆల్రెడీ ముండెన్ తలని, కాళ్ళు, చేతుల్ని కట్ చేసి పాలిథిన్ కవర్లో పెట్టుకున్నాడు. ఆ పాలిథిన్ కవర్ని ఒక బ్యాగులో పెట్టుకుని ఇంటి నుంచి బయటకు వచ్చాడు. తన బైక్ని స్టార్ట్ చేశాడు. బైక్ మీద మూసీ నదికి వెళ్ళి ఈ కట్ చేసిన తలని, కాళ్ళు, చేతుల్ని మూసీ నదిలో పడేశాడు. తర్వాత ఇంటికి వచ్చాడు. ఇక్కడ ఇంటి పక్క వారికి నిన్నటి నుంచి రంపపు శబ్దాలు, కట్ చేస్తున్న శబ్దాలు వినిపించాయి. పైగా ఈరోజు పొద్దున్నే దుర్వాసన రావడంతో ఇంటి పక్క వారికి అనుమానం వచ్చింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో దుర్వాసన వచ్చినా, వింత వింత శబ్దాలు వినిపించినా అనుమానించిన పరిస్థితులు ఏర్పడ్డాయి కాబట్టి పక్కింటి వారు ఇమీడియట్గా పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఇంటికి వచ్చారు. ఇంటి లోపలికి ప్రవేశిస్తే పాలిథిన్ కవర్లో కట్ చేసిన ఛాతి భాగం కనిపించింది. అక్కడక్కడ రక్తపు మరకలు ఇవన్నీ కనిపించడంతో మహేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి విచారిస్తే తానే హత్య చేశానని తన నేరాన్ని ఒప్పుకున్నాడు. తన భార్యని దారుణంగా ముక్కలు ముక్కలుగా నరికి తలని, కాళ్ళు, చేతుల్ని పాలిథిన్ కవర్లో కుట్టి మూసీనదిలో పడేశానని చెప్పడంతో పోలీసుల బృందం మూసీనదికి వెళ్ళింది. మూసీనది చుట్టుపక్కల ప్రాంతాల్లో గాలించింది. కానీ ఈ మధ్యకాలంలో వర్షాకాలం మీకు అందరికీ తెలిసిందే, వర్షాలు ఎక్కువగా పడడంతో నదులు, కాలువలు ఇవన్నీ ఉప్పొంగుతున్నాయి. మూసీనది కూడా వరదలు వచ్చాయి. వరదలు వర్షాలు పడడంతో ఉప్పొంగుతోంది. వరదలు ఎక్కువగా ఉన్నాయి. దాంతో ఈ శరీర భాగాలు ఇంకా పోలీసులు స్వాధీనం చేసుకోలేదు. వాటిని దొరకపుచ్చుకోవడం, వాటిని వెతకడం పోలీసులకి ఒక సవాల్గా మారింది. అయినా సరే పోలీసుల బృందం గజేతగాళ్లను రప్పించి ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో గాలిస్తున్నారు. కానీ ఇప్పటిదాకా అయితే స్వాతి మృతదేహానికి సంబంధించిన ఆ కట్ చేసిన భాగాల్ని పోలీసులు ఇంకా స్వాధీనం చేసుకోలేదు. పోలీసులు మహేందర్ రెడ్డిని ఇంకా విచారిస్తున్నారు. అన్ని కోణాల్లో విచారిస్తున్నారు. అలాగే మహేందర్ రెడ్డి తల్లిదండ్రుల పాత్ర ఏమైనా ఉందా అన్న కోణాలు కూడా విచారిస్తున్నారు. ఇక్కడ మహేందర్ రెడ్డి ఎందుకు స్వాతిని కేవలం అనుమానంతోనే హత్య చేశారా, లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అన్న కోణంలో విచారిస్తున్నారు. పూర్తి వివరాలు ఇంకా బయటకు రావాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రాథమిక విచారణలో స్వాతి తన భార్య మీద అనుమానం పెంచుకుని హత్య చేశాడనేది మాత్రం పోలీసులు నిర్ధారించుకున్నాడు. ఇన్వెస్టిగేషన్ ఇంకా కొనసాగుతోంది. ఇంకేమైనా సంచలన విషయాలు బయటపడితే మీకు తప్పకుండా నేను తెలియజేస్తాను. ఏది ఏమైనప్పటికీ స్వాతి, మహేందర్ రెడ్డి ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుని కుటుంబాన్ని, తమ సంసారాన్ని హ్యాపీగా నడుపుకోవాలి. ఒకవేళ అనుమానాలు ఉంటే ఆ అనుమానాలు నిజమా కాదా అన్నది నిర్ధారణ చేసుకోవాలి, నివృత్తి చేసుకోవాలి. అంతే తప్పితే ఇక్కడ మహేందర్ రెడ్డిలో అనుమానం పెనుభూతమైంది, మరి ఆ అనుమానం నిజమా కాదనేది పోలీసులు ఇంట్రాగేషన్ చేస్తున్నారు. అది నిజానిజాలు తేలాల్సి ఉంది. మొత్తానికి నిండు చూలాలు, నాలుగు నెలల గర్భవతి అని చూడకుండా ఈ మహేందర్ రెడ్డి తన భార్యని అత్యంత దారుణంగా హత్య చేసి ఒక నిండు జీవితాన్ని బలి చేసుకున్నాడు. ఎంతో భవిష్యత్తున్న తన భార్య జీవితాన్ని అన్యాయంగా బలికొన్నాడు. తను కూడా జీవితాంతం జైల్లో ఉంటాడు, లేకపోతే ఉరి శిక్ష పడుతుంది. మరి ఇటువంటి ఉదంతాలు ఎందుకు జరుగుతున్నాయో ఇప్పుడు ప్రజలు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. పైగా హత్య చేసిన తర్వాత భార్యని ముక్కలుగా నరకాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది అన్నది ఆ కోణాలు కూడా పోలీసులు విచారిస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో క్రైమ్ వెబ్ సిరీస్ చూసి, సినిమాలు చూసి దాంట్లో ఇన్స్పైర్ అయ్యి ఈ విధంగా చేస్తున్నారు. ఇక్కడ కూకట్పల్లిలో ఈ బాలిక హత్య కేసులో కూడా బాలుడు క్రైమ్ వెబ్ సిరీస్, సినిమాలు ఇవన్నీ చూసి అదే విధంగా చేశాడు. ఇక్కడ కూడా మహేందర్ రెడ్డి హత్య చేసిన తర్వాత ముక్కలు ముక్కలుగా నరికి వాటిని నదిలో పడేయడానికి అన్న ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది ఏంటన్న కోణంలో కూడా పోలీసులు విచారిస్తున్నారు. అవి తెలిసిన తర్వాత మీకు తప్పకుండా నేను తెలియజేస్తాను. ఏది ఏమైనా ఇటువంటి దారుణాలకి పులి స్టాప్ పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఎప్పటికీ ఆగుతాయో అన్నదే ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్. మరి మీరు ఈ సంఘటన గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరొక నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.